హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు ఆలూ సిక్స్టీ ఫైవ్ చేసుకుంటున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం. నేను చిన్న చిన్న ఆలు తీసుకున్నానండి. ఇది ఆల్రెడీ బాయిల్ చేసి నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. చూద్దాం. ఒక బౌల్లో తీసుకోవాలి. రెండు స్పూన్ల బియ్యం పిండి, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, మూడు స్పూన్ల శనగపిండి. మనం ఆల్రెడీ పొటాటాలో ఉప్పు వేసి ఉడకబెట్టాం కదా, ఇంకొంచెం రుచికి సరిపడా సాల్ట్, కొంచెం చిటికెడు కారం, చిటికెడు పసుపు, మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇది ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. నూనె వేడైపోయిందండి. మనం కలిపి పెట్టుకున్న ఆలూని ఫ్రై చేసుకుందాం. కలిపేసుకుందాం ఒకసారి. ఇలా ఫ్రై ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. తీసేసుకుందామండి. ఫ్రై అయిపోయినాయి చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇలా మిగతా కానీ ఫ్రై చేసుకుందాం. అలాగే వేసుకుని కొంచెం నూనె వేసుకుందాం. కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న అల్లము, కట్ చేసుకున్న వెల్లుల్లి వేసానండి. చేసుకున్న పచ్చిమిర్చి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ కారం, పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ధనియాల పొడి ఒక స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, టమాటో సాస్, కొంచెం వాటర్ అండి. మొత్తం మంచిగా కలిపేసుకుందాం. ఒక టూ మినిట్స్ కుక్ అవ్వాలి. చూడండి, మనం వేసిన వాటర్ దగ్గర అయిపోయింది. ఇప్పుడు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఆలు వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇలా ఉంచాలి. అయిపోయిందండి. ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, చాలా సింపుల్గా ఆలు సిక్స్టీ ఫైవ్ చేసుకున్నాము. మీరు కానీ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.